నమస్తే, MTV Telugu digital media. మరి ఏలూరు అనగానే ఆళ్ల నాని గారు నాడు కాంగ్రెస్ పార్టీలో, నేడు వైఎస్ఆర్సీపీలో. మరి ఆళ్ల నాని గారు వైఎస్ఆర్ కుటుంబానికి చాలా అత్యంత ఆప్తులు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కుటుంబంలో ఒక కొడుకుగా ఎంత రాజశేఖర్ గారి కుటుంబంలో కొడుకుగా ఎలాగున్నారో అదేవిధంగా ఆళ్ల నాని గారు కూడా మరి వైఎస్ఆర్ కుటుంబంలో ఒక సొంత కుటుంబ సభ్యులాగానే పనిచేస్తున్నారు. 1992లో యువజన కాంగ్రెస్ నాయకుడిగా రాజకీయ అరంగేట్రం చేసిన ఆళ్ల నాని గారు ఆ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ప్రతిపక్ష నాయకుడిగా, పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చి ఏలూరులో విజయవాడ సెంటర్లో మరి రాజీవ్ గాంధీ గారి బస్తుగా ఏర్పాటు చేసిన విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆ రోజు నుండే ఆళ్ల నాని గారు రాజకీయ ప్రవేశం చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కుటుంబానికి వేర విధేయుడు ఆళ్ల నాని గారు. మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మరి 2009లో చనిపోయిన తర్వాత 2010లో మరి కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీలో మరి ఢిల్లీలోని అధిష్టానంతో మరి ఓదార్పు యాత్ర చేసే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారంటే కాంగ్రెస్ పార్టీ వద్దని చెప్పిన దరిమిల మరి ఆ రోజుల్లోనే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని వీడి మరి ప్రత్యేకంగా పార్టీని కూడా పెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీని పెట్టారు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉండి కొద్ది రోజుల పాటు ఓదార్పు యాత్ర, ఫస్ట్ ఓదార్పు యాత్ర చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరుతోనే స్టార్ట్ చేశారు. మరి ఏలూరు అంటే ఆళ్ల నాని గారు మరి వైఎస్ఆర్ కుటుంబానికి చాలా అత్యంత సన్నిహితుడు, వీర విధేయుడైన. మరి కాంగ్రెస్లో ఉన్నప్పుడు అలాగే నాని గారు వైఎస్ఆర్ కుటుంబానికి ఏలూరు పరంగా కానీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని విధాలుగా వైఎస్ఆర్ కుటుంబానికి అండగా ఉండేలా అన్ని ప్రయత్నాలు చేశారు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీతోనే కాంగ్రెస్ నుండి బయటకు వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో అడుగులో అడుగేసి ప్రయాణం చేశారు. మరి ఫస్ట్ ఏలూరులోనే ఓదార్పు యాత్ర స్టార్ట్ చేసినప్పుడు జిల్లా అంతా ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా ఓదార్పు యాత్ర భారీ సక్సెస్ అయిందంటే ఆ రోజు ఆళ్ల నాని గారు మరి వైఎస్ఆర్ కుటుంబానికి ఉన్న అభిమానం, వారికి ఉన్న అనుబంధమే మరి వాళ్ళు ఆ రోజులో సక్సెస్ చేశారు. మరి అప్పటికీ ఇప్పటికీ వైఎస్ఆర్ కుటుంబం అటు రాజశేఖర్ గారు బతుకున్నప్పుడు కూడా అలాగే ఆళ్ల నాని గారి పట్ల అదే కుటుంబ సభ్యుడిగా భావించేవారు. మరి విజయమ్మ గారు కూడా ఆ విధంగా ఇప్పటికీ కూడా అతను సొంత బిడ్డలాగానే నాని గారిని చూస్తారు.
మరి ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన అభిమానాన్ని నాని గారి మీద మరొకసారి చూపించారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ చివరి ముగింపులో మరి ఏలూరులో మరి ఆళ్ల నాని గారు నాకు అత్యంత సన్నిహితుడు, నాకు మంచి స్నేహితుడు, మంచి వ్యక్తి, సౌమ్యుడు, అందరితో చాలా మంచిగా నెమ్మదిగా ఉండే వ్యక్తి అంటూనే కష్టకాలంలో ఉన్నప్పుడు నాకు ఎంతగానో అండగా నిలిచాడు ఆళ్ల నాని గారు అని చెప్పి తన అభిమానాన్ని రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నాని గారి పట్ల చాటుకున్నారు. మరి ఖచ్చితంగా మరి ఎక్కడ కూడా మర్చిపోకుండా నాని గారంటే వారికి ఒక సొంత సోదరుడు లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ పెట్టినప్పుడు మరి కాంగ్రెస్ పార్టీని కూడా ఆళ్ల నాని గారు రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరి జగన్ గారితో పాటు అడుగులు అడుగు వేసి ఆయనతో పాటు ప్రయాణం చేశారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఆళ్ల నాని గారికి ఉన్న అనుబంధమే మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా మర్చిపోకుండా తన ఎన్నికల బహిరంగ సభలో ముగింపు మాటల్లో మరి ఆళ్ల నాని గారి గురించి మరి చాలా విషయాలు కీలకమైన పాయింట్ని చెప్పారు. నా కష్టకాలంలో నాకు ఎంతగానో అండగా నిలిచారు ఆళ్ల నాని గారు, కాబట్టి ప్రజలు మీరు గెలిపించండి, ఆళ్ల నాని గారిని విజయం చేకూర్చండి, భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆళ్ల నాని గారిని గెలిపించాలని చెప్పి మరొకసారి ఏలూరు నియోజక ప్రజలను కోరుకున్నారు. మరి ఈ నేపథ్యంలో మరి ఆళ్ల నాని గారికి వైఎస్ఆర్ కుటుంబానికి ఉన్న అవినావ బంధం జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్లో ఒక్కసారి చూపించడంతో పార్టీ ఏలూరులో ఉన్న జనం ఒక్కసారి కేరింతలుగా వైఎస్ఆర్సీపీ కుటుంబం వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడుతూ తమ ఆనందాన్ని ఆళ్ల నాని గారి పట్ల చాటుకున్నారు. మరి ఇవాళ బహిరంగ సభ భారీ సక్సెస్ కావడంతో వైఎస్ఆర్సీపీ 2024 ఎన్నికల్లో విజయబాటు ఎగురవేయటం ఏలూరులో ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.